Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో amazon లో మనకి brand approval next brand registry గురించి మనం మాట్లాడుకుందామండి. సో బ్రాండ్ అప్రూవల్ అంటే ఏంటి, బ్రాండ్ రిజిస్ట్రీ అనేది ఏంటి, డిఫరెన్స్ గురించి మీకు నేను చెప్తాను అనమాట. సో ఆల్రెడీ మీరు amazon లో మీరు బిజినెస్ స్టార్ట్ చేసేసారు అనుకున్నా సరే, లేదు మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వారు కూడా ఈ యొక్క బ్రాండ్ అప్రూవల్కి బ్రాండ్ రిజిస్ట్రీకి డిఫరెన్స్ మీకు ఇప్పుడు క్లియర్గా నేను చెప్తానమాట. అవి తెలుసుకోవాలి, మీరు తెలుసుకుంటేనే మీరు బిజినెస్ అనేది ఈజీగా చేయగలరు అనమాట. సో ఈ బ్రాండ్ అప్రూవల్ మనం amazon లో తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకు అనుకుంటే మనం జెనరిక్గా మనం ప్రోడక్ట్ని సేల్ చేస్తే అన్ని బెనిఫిట్స్ అయితే మనం పొందుకోలేమన్నమాట. సో ఏం బెనిఫిట్స్ ఉంటాయంటే మన యొక్క ప్రోడక్ట్ యొక్క విజిబిలిటీ పెరుగుతుంది అనమాట. amazon లో మన యొక్క ప్రోడక్ట్ విజిబిలిటీ పెరుగుతుంది, నెక్స్ట్ సేల్స్ ఎక్కువగా వస్తుంది. amazon మనకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది అనమాట బ్రాండ్ అప్రూవల్ ఉంటే. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన మీద ఒక నమ్మకం వస్తుంది అనమాట కస్టమర్కి. సో బ్రాండ్ అప్రూవల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు తీసుకోండి, అది ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా చెప్తాను. టోటల్ మీకు ఫ్రీగా వీడియో మీకు చెప్తున్నాను చూడండి. చాలా ఈజీగా మీరు బ్రాండ్ అప్రూవల్ చేసుకోవచ్చు అనమాట. సో బ్రాండ్ అప్రూవల్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఏం చేయాలన్నది ఈ వీడియోలో మీకు ఫుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఇక బ్రాండ్ అప్రూవల్కి మీకు వేరియేషన్ కూడా మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు నాకున్న ఈ హ్యాండ్ క్రాఫ్ట్ అనే ఈ యొక్క ఈ యొక్క ప్రోడక్ట్ హ్యాండ్ క్రాఫ్ట్ వండర్స్ అని చెప్పి ఒక బ్రాండ్ ఉంది. సో ఈ స్టోర్లోకి మీరు ఎంటర్ అయిన వెంట వెంటనే ఆ బ్రాండ్ రిజిస్ట్రీకి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ మీకు విజిబిలిటీ కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది కదండి, విజిబిలిటీ కనిపిస్తుంది. ఆ కస్టమర్కి ఏంటంటే ఈ బ్రాండ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని దీంట్లో ఉందని చెప్పి ఒక నమ్మకం వస్తుంది అనమాట. ఇదే ప్రోడక్ట్ మనకి చూడండి జనరిక్గా చూస్తే ఏ విధంగా కనిపిస్తుందో, ఆ స్టోర్లోకి మీరు ఎంటర్ అయ్యారు అనుకోండి, మనకు సంబంధించిన ప్రోడక్ట్స్ కాకుండా వేరే జనరిక్ ప్రోడక్ట్స్ కూడా మనకు కనిపిస్తాయి అనమాట. సో అది difference between brand approval without brand approval. So జనరిక్గా మనం సేల్ చేస్తే అంత విజిబిలిటీ అయితే కనబడదు. బ్రాండ్ అప్రూవల్తో మనం సేల్ చేస్తే మనకి కస్టమర్కి మన మీద నమ్మకం వస్తుంది. amazon కూడా మనల్ని నమ్మి మనకి బూస్ట్ చేస్తుంది అనమాట. మన యొక్క విజిబిలిటీని పెంచి ప్రోడక్ట్ని సేల్ చేయడానికి ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం డైరెక్ట్గా డెస్క్టాప్లోకి వెళ్దామండి. సో ఇప్పుడు మీకు ఏ విధంగా చేయాలో మీకు క్లియర్గా చెప్తాను. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సెల్లర్ పోర్ట్లోకి వెళ్ళిన వెంట వెంటనే మెనూ అనే ఆప్షన్లో మీకు క్యాటలాగ్ ఆప్షన్లోకి యాడ్ ప్రోడక్ట్ అని కొడతారు. కొట్టిన వెంట వెంటనే మీకు ఏమొస్తుందండి, యాడ్ ప్రోడక్ట్ అని కొట్టిన వెంటనే ఏమొస్తుందంటే ఈ విధంగా మీకు ఒక లిస్ట్ your product అనే ఆప్షన్ వస్తుంది. దీంట్లో మీకు బ్లాంక్ ఫామ్ అనే ఆప్షన్ ఉంది కదండి, బ్లాంక్ ఫామ్ అనేది క్లిక్ చేస్తారు. బ్లాంక్ ఫామ్ క్లిక్ చేసిన వెంట వెంటనే స్టార్ట్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంట వెంటనే డిస్కార్ట్ అని కొట్టండి. కొట్టిన వెంట వెంటనే ఏమొస్తుందండి, మీకు ఏమడుగుతుందంటే మీరు ఏ కేటగిరీలో మీరు ఆ ప్రోడక్ట్ని సేల్ చేయాలనుకుంటున్నారని చెప్పి ఒక ఆప్షన్ అడుగుతుంది. సో ఆప్షన్ మీరు సెలెక్ట్ చేస్తారు. సో ఇక్కడ ఏం చూడండి, టైటిల్ ఇక్కడ ఐటెం యొక్క నేమ్ మీరు టైప్ చేస్తారు. టైప్ చేసిన వెంట వెంటనే చూడండి, ఇక్కడ నేను డ్రింకింగ్ కప్ అనే ఆప్షన్ నేను క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ కేటగిరీ నాది కాబట్టి. సో డ్రింకింగ్ కప్ అని కొట్టిన వెంట వెంటనే ఏమొచ్చిందండి, ప్రోడక్ట్ యొక్క టైప్ అని వచ్చింది, ఆల్రెడీ అది ఆటోమేటిక్గా కేటగిరీ తీసేసుకుంది. సో ఇక్కడ నేను కన్ఫర్మ్ అనే ఆప్షన్ కొట్టాలన్నమాట. సో ఇప్పుడు మనం లిస్టింగ్ చేయడానికి ఒక ఆప్షన్ ఇస్తుంది. చూడండి, ఇప్పుడు చూడండి ఐటమ్ నేమ్ ఇచ్చేస్తాం కదండి. ఇక్కడ చూడండి కిందకి రండి, బ్రాండ్ నేమ్ అని వచ్చింది. ఈ బ్రాండ్ నేమ్ మనం మనకి సంబంధించిన ఏదైతే మనం బ్రాండ్ నేమ్ ఇవ్వాలనుకుంటున్నామో, అప్రూవ్ చేయించుకోవాలనుకుంటున్నామో అన్నది ఇక్కడ మనం ఆ యొక్క నేమ్ని మనం ఇచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏషియన్ క్రాఫ్ట్స్ అని చెప్పి నేను ఇచ్చాను. దాని కిందన మనకి ఎక్స్టర్నల్ ప్రోడక్ట్ ఐడి మనకి లేదు కాబట్టి I don't have product I D అని చెప్పి క్లిక్ చేయాలి. I do not have product I D అని అప్లి ఎప్పుడైతే నేను క్లిక్ చేస్తానో వెంట వెంటనే మనకు ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అప్లికేషన్ మనం క్లిక్ చేసి ఫిల్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ అన్ ఆప్షన్ కొట్టాలి. చూడండి, నెక్స్ట్ అన్ ఆప్షన్ కొట్టిన వెంటనే ఏమొచ్చిందండి, బ్రాండ్ నేమ్ అప్రూవల్ రిక్వైర్డ్ అని చెప్పి అప్లై టు సెల్ అనే ఆప్షన్ వచ్చింది కదా. అప్లై టు సెల్ అనే ఆప్షన్ కొట్టిన వెంట వెంటనే చూడండి, ఇక్కడ చూడండి apply to create A S I N option అని చెప్పి వచ్చింది. సో అది మనం క్లిక్ చేయాలండి. అది క్లిక్ చేసిన వెంట వెంటనే ఇక్కడ చూడండి కిందికి రండి, మీకు ఏదైనా వెబ్సైట్ ఉంటే అక్కడ మీరు వెబ్సైట్ని టైప్ చేయండి. ఇక్కడ మీకు ఎలాంటి డాక్యుమెంట్ కావాలంటే చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అనమాట. ఏదైతే మీ ప్రోడక్ట్ ఉందో ఆ ప్రోడక్ట్ మీద లోగో అన్నది దానికి సంబంధించిన లోగో స్టిక్ చేయడం కానీ టేప్ చేయడం కానీ చేయొద్దండి. ప్రింటెడ్ అయి ఉండాలి. ఆ ఒక్క ప్రోడక్ట్ మీద ఆ లోగో ప్రింటెడ్ అయితేనే అది ఖచ్చితంగా తీసుకుంటుంది. దీంట్లో మీరు ఏ ఏ జనరేట్ జనరేట్కి సంబంధించిన పిక్స్ యూజ్ చేయకూడదు. నెక్స్ట్ ఫోటోషాప్ వర్క్ చేయకూడదు, ఏది చేయకూడదు అనమాట. మీ ఫోన్లోనే అది మీరు క్లిక్ చేసి ఆ క్లిక్ చేసిన ఫోటో కూడా ఆ యొక్క ప్రోడక్ట్కి స్టిక్ చేయకూడదు అనమాట. స్టిక్ చేయకుండా ఒరిజినల్గా ప్రింటెడ్ అయ్యి ఉండాలన్నమాట. ప్రింటెడ్ అయితేనే అది amazon అప్రూవ్ చేస్తుంది. సో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఫోటో తీసేసి అది ప్రింట్అవుట్ తీసి టేప్ అంటించేస్తారు, ఫోటో తీసి పంపించేస్తారు, అది రిజెక్ట్ చేసేస్తుంది అనమాట. సో ఆల్రెడీ ఆ ప్రోడక్ట్ మీద స్టిక్ కాదండి, ప్రింట్ అయ్యి ఉండాలి. ప్రింట్ అయితేనే మీకు అది అప్రూవల్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని చెక్ బాక్స్లు అన్నీ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ అండ్ ఫైల్స్ అని కొట్టండి. ఫైల్స్ అని కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి నేను ఆల్రెడీ పిక్స్ అయితే ఆల్రెడీ రెడీ చేసుకున్నాను కాబట్టి ఆ పిక్స్ని నేను సెలెక్ట్ చేసి ఆల్రెడీ నేను ఫొటోస్ తీసుకున్నాను కాబట్టి ఆ ఫొటోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంట వెంటనే మనకి ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అయితే అడుగుతుంది. సో ఈమెయిల్ అడ్రస్ మనం క్లిక్ చేసి టైప్ చేద్దాం అనమాట. సో ఫోన్ నెంబర్ కూడా అడుగుతుంది, ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, సబ్మిట్ అనే ఆప్షన్ కొడతామన్నమాట. సో ఎప్పుడైతే నేను ఈ ఈ సబ్మిట్ ఆప్షన్ కొట్టిన వెంట వెంటనే ఇక్కడ చూడండి, ఇక్కడైతే అండర్ రివ్యూ ఉందన్నమాట. డెసిషన్ ఎక్స్పెక్టెడ్ ఒక విత్ ఇన్ the డేలోనే అది జరగచ్చు, లేదంటే ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు అది యాక్సెప్ట్ అవ్వచ్చు అనమాట. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంటేజ్ అయితే మాత్రం ఖచ్చితంగా సబ్ యాక్సెప్ట్ అయితే అయిపోతుంది. సో మీరైతే మాత్రం పెట్టిన పిక్ అయితే మాత్రం ఎగ్జాక్ట్గా స్టిక్ కాకుండా ప్రింటెడ్ అయి ఉండాలి. అది చూడడానికి చాలా అది నమ్మకం కలిగి ఉండాలన్నమాట. అప్పుడు అది అప్రూవ్ చేస్తుంది within the two days or three days. లేదనుకుంటే మాత్రం ఆ రోజే మీకు యాక్సెప్ట్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. సో ఇది బ్రాండ్ అప్రూవల్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే బ్రాండ్ రిజిస్ట్రీ గురించి మాట్లాడుకుందాము. బ్రాండ్ రిజిస్ట్రీ అంటే ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి amazon లో. సో amazon లో మీకు బ్రాండ్ రిజిస్ట్రీ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రేడ్ మార్క్ అయితే కలిగి ఉండాలి. సో ట్రేడ్ మార్క్ ఉంటేనే మీకు amazon అయితే బ్రాండ్ రిజిస్ట్రీకి యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. మనకంటూ బ్రాండ్ రిజిస్ట్రీ ఉంది అనుకుంటే మాత్రం చూడండి, మీకు ఒక సెల్లర్ సెల్లర్ పోర్టల్ చూపిస్తాను. సో ఇక్కడైతే బోట్కి సంబంధించిన వాచ్ అనమాట. దీనికి సంబంధించిన బెనిఫిట్ ఏమిటి అంటే మీ లిస్టింగ్లో మీ లిస్టింగ్లో మీరు వీడియోని కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీరు వీడియోని పెడితే ఇంకా విజిబిలిటీ ఎక్కువ పెరుగుతుంది, ఇంకా మీకు కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్స్ ఎక్కువ వస్తాయి, కస్టమర్ నుంచి మీకు సేల్స్ ఎక్కువ వస్తాయి అనమాట. సో వీడియోని లిస్టింగ్లో పెట్టామంటే మాత్రం ఖచ్చితంగా మీకు సేల్స్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది అనమాట, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఆ విజిబిలిటీ వేరే ఉంటుంది, కస్టమర్ యొక్క అట్రాక్షన్ వేరే ఉంటుంది అనమాట. సో ఇదొక ప్లస్, చాలా పెద్ద ప్లస్ పాయింట్ బ్రాండ్ రిజిస్ట్రీకి. సో బ్రాండ్ అప్రూవల్, మీకు ఆల్రెడీ బ్రాండ్ అప్రూవల్ ఉంది అనుకుంటే మాత్రం వీడియో పెట్టడానికి అవ్వదు. బ్రాండ్ రిజిస్ట్రీ అయితేనే మీరు వీడియో పెట్టడానికి కుదురుతుంది అనమాట. సో ఇంకొక ప్లస్ పాయింట్ కూడా మీకు ఉందండి. సో ఈ లిస్టింగ్లో కిందకి చూడండి, ఈ విధంగా మీరు ఫొటోస్ని కూడా పెట్టి ఆ యొక్క లిస్టింగ్ని ఇంకా విజిబిలిటీని ఎక్కువగా పెంచుకోవచ్చు అనమాట. కానీ ఖచ్చితంగా మీకు బ్రాండ్ రిజిస్టర్ అయితే కలిగి ఉండాలి. ఈ ఇవంతా ఏ ప్లస్ కంటెంట్ అని అంటారనమాట అంటారనమాట. ఏ ప్లస్ కంటెంట్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్రాండ్ రిజిస్టర్ ఉంటేనే మీరు ఏ ప్లస్ కంటెంట్ని అప్లై చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి, మీరు బ్రాండ్ అప్రూవల్ అన్నది డైరెక్ట్గా మీరు amazon సెల్లర్ పోర్టల్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. కానీ బ్రాండ్ రిజిస్ట్రీ అనేది ఏంటి అంటే దానికి సెపరేట్ ఒక వెబ్సైట్ అయితే క్రియేట్ చేసింది అనమాట amazon. దాంట్లోకి మీరు ఎంటర్ అయ్యి బ్రాండ్ రిజిస్ట్రీని చేసుకోవాలి. ఇప్పుడైతే మనం బ్రాండ్ రిజిస్ట్రీ ఏ విధంగా చేయాలో నేర్చుకుందామండి. amazon లో మనం ఏ విధంగా బ్రాండ్ రిజిస్ట్రీ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గూగుల్లోకి వెళ్ళి brand registry dot in, Amazon dot in అని మీరు టైప్ చేయండి. ఇప్పుడైతే మనం బ్రాండ్ రిజిస్ట్రీ వెబ్సైట్లోకి వచ్చాం కదండి. ఇక్కడ చూడండి, ఎన్రోల్ your brand అని చెప్పి అడిగింది కదా. ఇక్కడ what is your brand name అంటే మన యొక్క బ్రాండ్ యొక్క నేమ్ అయితే ఇక్కడ మనం మెన్షన్ చేస్తాము. మెన్షన్ చేసిన తర్వాత మన యొక్క బ్రాండ్కి సంబంధించిన లోగో అయితే ఉంటుంది కదండి, లోగోని మనం అప్లోడ్ చేస్తాము. అప్లోడ్ చేసిన తర్వాత మనం మీకు ఒక ట్రేడ్ మార్క్ అయితే ఉంటుంది కదా, ట్రేడ్ మార్క్ యొక్క నెంబర్ అయితే టైప్ చేయాలి. టైప్ చేయాల్సిన తర్వాత మనం ఏ ప్లాట్ఫామ్లో మీరు పెట్టాలనుకుంటున్నారు, amazon ఆ, flipkart ఆ, meesho నా అని చెప్పి ఉంటుంది కదండి. సో మరి amazon చేస్తున్నాం కాబట్టి amazon డాట్ ఇన్ అని పెడతాము. డాట్ డాట్ ఇన్ అని పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి ప్రోడక్ట్ సంబంధించిన పిక్స్ ఉన్నాయి కదండి. ఆల్రెడీ మనం బ్రాండ్ అప్రూవల్కి సంబంధించిన పిక్స్ తీసుకున్నాం కదండి, ఒక మూడు పిక్స్. ఆ పిక్స్ని మనం ఇక్కడ అప్లోడ్ చేసి ఫైల్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఈ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ అండి, విత్ ఇన్ the డేలో అది అది యాక్సెప్ట్ చేయొచ్చు, లేదనుకుంటే within the two three డేస్లో మనకి యాక్సెప్టెన్స్ అయితే వస్తుంది. ఇన్ కేస్ అది యాక్సెప్ట్ అవ్వకపోతే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే కావాలన్నది అది రిక్వైర్మెంట్ అడుగుతుంది, మనం రీసబ్మిట్ చేస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, బ్రాండ్ అప్రూవల్ అనేది ఒక ప్రాసెస్, బ్రాండ్ రిజిస్ట్రీ అనేది ఒక ప్రాసెస్. సో రెండు కూడా మీరు చేసుకోవాలి. ఈ రెండు చేసుకున్నా సరే different different types of benefits ఉంటాయి అన్నమాట. రెండిట్లో ఏదో ఒకటి మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. బ్రాండ్ అప్రూవల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అనుకుంటే brand approval, minimum brand approval ఉంటే మాత్రం మీరు సేల్స్ మినిమం మీరు చేసుకోవచ్చు అనమాట. బ్రాండ్ రిజిస్టర్ అయింది అనుకుంటే ఇంకా హై టాప్లోకి వెళ్ళిపోవాల్సిందే, దాంట్లో డౌటే లేదు. ఈ రెండు వేరియేషన్స్లోనే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కానీ మినిమం మాత్రం బ్రాండ్ అప్రూవల్ అయితే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా ఉంటేనే మీకు మంచి సేల్స్ అయితే జరుగుతుంది. సో చాలామంది అంటున్నారు అన్న నాకు బ్రాండ్ ఈ రెండు నాకు లేవన్నా ఏం చేయమంటారంటే, మీరు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి జెనరిక్గా స్టార్ట్ చేయండి, మీకు ఒక సబ్జెక్ట్ వస్తుంది, ప్లాట్ఫామ్ అంటే ఏంటో తెలుస్తుంది. సో ఏమీ తెలియని తెలియనప్పుడు మనకి జెనరిక్లో సేల్ చేయడం అనేది ప్రాబ్లం అయితే కాదు. జెనరిక్లో మీరు స్టార్ట్ చేయండి, తర్వాత మీ బ్రాండ్ అప్రూవల్ తీసుకోండి, బ్రాండ్ అప్రూవల్ అయిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత బ్రాండ్ రిజిస్ట్రీకి వెళ్ళండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక సిస్టమేటిక్గా మీరు చేసుకుంటేనే మీరు బిజినెస్ని సక్సెస్ఫుల్గా చేయగలరు అనమాట. సో బ్రాండ్ అప్రూవల్కి అయితే మాత్రం అమౌంట్ అయితే ఖర్చు అవ్వదు. బ్రాండ్ రిజిస్ట్రీకి అయితే మాత్రం ట్రేడ్ మార్క్ అయితే తీసుకోవాలి. సో ట్రేడ్ మార్క్ ఎక్కడ తీసుకోవాలి చాలా ఈజీ అండి, ట్రేడ్ మార్క్ కూడా మనం తీసుకోవచ్చు. సో ట్రేడ్ మార్క్ తీసుకున్న తర్వాత మీరు బ్రాండ్ రిజిస్ట్రీకి అప్లై చేయండి, అప్రూవల్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు బిజినెస్ని ఇంకా గ్రో చేసి మంచి సేల్స్ మీరు చేయొచ్చు అనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్.